పుట్టినరోజుల పేరుతో కత్తులు చూపిస్తున్న వైసీపీ నేతలు ఆ కత్తులు ప్రభుత్వానికి చూపిస్తున్నారా లేక పెట్టుబడిదారులకు చూపిస్తున్నారా అంటూ టీడీపీ నేతలు పల్లా శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు ప్రశ్నించారు. జగన్ అభిమానులకు ఐసిస్ ఉగ్రవాదుల లాంటి మనస్తత్వం ఉందని విమర్శించారు. టపాసులు కాల్చొద్దని అడిగిన గర్భిణీపై దాడి చేయడమేంటని మండిపడ్డారు. జగన్ పుట్టినరోజు వేడుకలు అల్లర్లు ప్రేరేపించేలా ఉన్నాయని దుయ్యబట్టారు. అజయ్ తమ పార్టీ వాడు కాకపోతే అప్పుడే ఎందుకు ఫిర్యాదు ఇవ్వలేదని నిలదీశారు.
పుట్టినరోజు రోజు ఆ గొర్రెపోతులు అయ్యి వేటలేస్తున్నారు. అలాగే ఈ మారణ ఆయుధాలతో, వేట కొడవలతో, కత్తులతోని చూపించి జడిపించి భయాందోళనకు గురి చేసేటట్టుగా నేను ఆయన పుట్టినరోజు సందర్భంగా చూసాం. ఎవరిని భయపెట్టడానికి మీరు కత్తులు చూపిస్తారో చెప్పాలి. ఇటు ప్రజలు భయపడ్డానికా, లేకపోతే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేయడానికి వస్తున్నటువంటి పెట్టుబడిదారులకి మీరు పిల్లల ఉద్యోగాలు రావాలని ఒక ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వానికా, లేకపోతే పెట్టుబడిదారులకా, ఎవరికి చూపిస్తున్నారు మీరు కత్తులు? నాయకులు భయపడ్డానికో, తెలుగుదేశం పార్టీ వాళ్ళను, కూటమి నాయకులను, ప్రజలను భయపడ్డానికి ట్రై చేస్తే మాత్రం ఇక్కడ ఎవరు జడిసేదో లేదు, తాటాకు చప్పట్లు జడిసేది లేదని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇలా తప్పుడు వ్యవహారాలు చేసేవాళ్ళని, తప్పుడు పనులు చేసే వాళ్ళకి మాత్రం శిక్ష ఖచ్చితంగా పడుతుందని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇలాంటి పనులు మానుకోవాలని కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాను.
నీ మానసిక స్థితి, నీ కార్యకర్తల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. అంటే అంత కత్తులు బట్టి కేక్ కోస్తే అది పుట్టినరోజు వేడుక. గర్భవతిని వాడు పిచ్చి పిచ్చిగా జుట్టు పట్టి లాగి కొడతంటే నీ వాడు కాదని తెలిసినప్పుడు నువ్వెందుకు వెళ్ళి పోలీస్ స్టేషన్లో వాడిని సరెండర్ చేయించలా? గొర్రె నరకటం, ఆ బ్లడ్ని తీసుకెళ్ళి ఫ్లెక్సీ మీద వేయటం, అంటే జగన్ ఏమన్నా ఊరి దేవత? ఇటువంటి వికృత చేష్టలన్నీ చేసి ఇవాళ ఏదో మాట్లాడతాడు పొన్నవోలు గారు, చంద్రబాబు నాయుడు మీద కేసులు ఇష్టం వచ్చిన విత్డ్రా చేసుకుంటున్నారని. మిస్టర్ పొన్నవోలు, నువ్వు మీ వాళ్ళు కూడా చట్టం చెప్పు. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు విత్డ్రా చేసుకోవడం తప్పని నువ్వు ఏదో మీడియా ముందు వాగే ముందు ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం ఇటువంటి కలిగి ఉండటం కూడా నేరం అని చెప్పి మీ క్యాడర్కి మీ లీడర్కి చెప్తే, ఎస్ నువ్వు ఏదైనా మాట్లాడితే దానికి విలువ ఇవ్వడం అనేది ఉంటుంది సమాజంలో.